మీకు నమస్కారం చేస్తాను, నన్ను వదిలేయండి.
వదలటమా? నీలాంటి అపరంజి బొమ్మ వాటంగా గుప్పిట్లో దొరికితే వదిలేవాడు మగాడు కాదు.
ఏమండి, దిక్కులేని దాన్ని నన్ను అన్యాయం చేయకండి.
న్యాయం చేయాలనేగా ఇంత శ్రమ పడి తీసుకొచ్చింది. గొడవ చేయకు.
బాబుగారు, బీదదాన్ని కనికరించండి. నా కన్నీళ్లతో మీ పాదాలు కడుగుతాను.
చీ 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 చీ, ఇంత శుభ సమయంలో కన్నీళ్ళ? సీత, మీ బీదవాళ్లకు కన్నీళ్ల విలువ తెలియదు. మీ కన్నీళ్లు మమ్మల్ని కరిగించవు సరిగదా, మరీ కైపెక్కి.
సీతా బేటీ, వేణు బేటా, వేణు బేటా, ఈ నెత్తురేమిటి? ఏం జరిగింది బేటా?
దాదా, ఏరి దాదా, వాళ్ళేరి?
ఎవరు బేటా?
వాళ్ళే అక్కయ్య ఎత్తుకుపోయే వాళ్ళు.
యా అల్లా, అక్కయ్యని ఎత్తుకుపోయారా? ఎవరు వాళ్ళు?
వాళ్ళు వాళ్ళు ఎవరో తెలియదు దాదా, కానీ ఆ ముగ్గురు నాకు గుర్తే. వాళ్ళను పట్టుకుని వాళ్ళ రక్తం తాగుతాను. దాదా పద.